యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అని చెప్పి తీసుకొస్తున్నారు. ఇది ప్రజల కోసమా, కార్పొరేట్ కంపెనీల కోసమా?
ఇది కార్పొరేట్ కంపెనీల మాట ఎక్కడుంది సార్?
సారీ, కార్పొరేట్ ఆసుపత్రులు.
కార్పొరేట్ సార్, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద బిల్లులు చెల్లిస్తున్నాం నాలుగు వేల మూడు వందల కోట్లు ఇవాళ గత ఆర్థిక సంవత్సరం అయింది. ఇవాళ కూడా సగటున మూడు వందల యాభై కోట్లు సగటున ఖర్చు అవుతుంది ఎన్టీఆర్ వైద్య సేవ కింద. ఈ పరిస్థితి ఎందుకు తీసుకురావాల్సి, యూనివర్సల్ హెల్త్ పాలసీ ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే రెండు ప్రధాన కారణాలు. ఒకటి, కోటి నలభై మూడు లక్షలు బీపీఎల్ ఫ్యామిలీస్కి వారికి రెండున్నర లక్ష దాకా, అదేవిధంగా ఇరవై లక్షల ఏపీఎల్ ఫ్యామిలీకి కూడా, అంటే కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకి రెండున్నర లక్ష దాకా ప్రీమియం చెల్లించడానికి తీసుకొస్తున్న ప్రయత్నం. తర్వాత బీ ఏ బీపీఎల్ ఫ్యామిలీకి కోటి నలభై మూడు లక్షల మందికి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల దాకా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరించేలాగా తీసుకొచ్చింది. ఇవి ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు బిల్లులు మీరే అన్నారు, వాళ్ళు చేస్తున్నారు, చాలా న్యాయబద్ధమైన డిమాండ్ వాళ్ళది, నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు, ప్రైవేట్ కానీ ఏదన్నా కానీ, ఎందుకంటే సేవలు అందించారు సేవలు అందించారు. దాంట్లో గత ప్రభుత్వం మాకు రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టిపోయింది. మేము చెల్లించుకుంటూ చెల్లించుకుంటూ వస్తే ఇవాళకి మూడు వేల కోట్లు, అంటే మేము చెల్లించాం, వాళ్ళు పెట్టిన బకాయిలకు అదనంగా ఒక ఐదు వందల కోట్లు మేము చెల్లించాల్సి ఉంది. దాని న్యాయబద్ధమైన డిమాండ్ వాళ్ళది. ఈ పరిస్థితి భవిష్యత్తులో రాకుండా కోసం ఇవాళ ఇక్కడే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు, మనం కూడా, మీరు కూడా TV nine ఇన్సూరెన్స్ చేసే ఉంటారు, అనుమానం లేదు దాంట్లో.
యా, మేము గ్రూప్ ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ చేస్తున్నాం, ఆరోగ్య బీమా కలిగిస్తున్నాం.
నేను నేను అంటున్నాను.
ఆరోగ్య బీమా అంటే భవిష్యత్తులో ప్రీమియం ముందే చెల్లిస్తున్నాం.